ప్రభుత్వ ఉద్యోగులు, రాజకీయ పార్టీ ప్రతినిధులు ఎంసీసీ ఖచ్చితంగా పాటించాలన్నారు కలెక్టర్. రెండవ స్థానిక సంస్థల ఎన్నికలు 2025 ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలు ఏర్పాట్లకు పూర్తయినట్లు జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య తెలిపారు. మంగళవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ ప్రతినిధులు, అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ఎన్నికల కమిషన్ స్థానిక సంస్థల ఎన్నికలకు షెడ్యూల్ విడుదల చేసిన నేపథ్యంలో నిన్నటి నుంచి ఎంసీసీ కోడ్ ఖచ్చితంగా అమలు ఉంటుందన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు, రాజకీయ పార్టీ ప్రతినిధులు ఎంసీసీ నిబంధనలకు అనుగుణంగా వ్యవహరించాలన్నారు. రాజకీయ పార్టీ ప్రతినిధులకి ఏమైనా సందేహాలు ఉంటే అధికారులతో సమగ్రంగా నివృత్తి చేసుకోవాలన్నారు. ఎన్నికల కోడ్ నిబంధనలు, లా అండ్ ఆర్డర్ నిబంధనలు 100% పాటించడంలో ప్రతి ఒక్కరి బాధ్యత అని స్పష్టంగా పేర్కొన్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో రాజకీయ పార్టీల నాయకులు, యువత సోషల్ మీడియా వినియోగం విషయంలో జాగ్రత్తగా ఉండాలన్నారు. జిల్లాలో 25 జెడ్పీటీసీ, 261 ఎంపీటీసీ స్థానాలకు రెండు విడతల్లో ఎన్నికలు నిర్వహించేలా పటిష్ట చర్యలు తీసుకుంటున్నామన్నారు. జిల్లాలో మొత్తం 613 గ్రామ పంచాయతీలకు గాను తొలి విడతలో 334 జీపీలు, 2872 వార్డులు, రెండు విడతల్లో 279 జీపీలు, 2498 వార్డులలో ఎన్నికలు నిర్వహించేలా ప్రణాళికలు రూపొందించామన్నారు.
The announcement of elections. So మీకు ఇందాక తెలియజేసినట్టు నిన్నటి నుంచి మనకి ఎంసీసీ అనేది ఫోర్స్లోకి వచ్చింది. సో ఎంసీసీ కింద ఏమి పర్మిసిబుల్, ఏమి చేయకూడదు అనే నిబంధనలు మీకు ఏసీఎల్పి గారు ఇప్పుడు డీటెయిల్గా చెప్పారు. సో ఎంసీసీ నిబంధనలు ఆఫీసర్స్కి ఎంతైతే అప్లికబుల్ ఉంటాయో పొలిటికల్ పార్టీస్కి, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి అందరికీ కూడా అప్లికబుల్. సో ఈ ఎంసీసీ వైలేషన్స్ అనేది ఎక్కడ కూడా జరగకూడదు అనేది అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. సెకండ్, మీరు అడిగిన క్వైరీస్, డౌట్స్ ఏవైతే ఉన్నాయో అన్నిటికీ ఆన్సర్స్ ఈ బుక్స్లో ఎనీవే ఉన్నాయి, మీకు అవి షేర్ చేస్తాము. బట్ అయినప్పటికీ కూడా మీకు డౌట్స్ ఉంటే టైం టు టైం మీరు మన సిఓజెడ్పీ గారిని కానీ ఏసీఎల్పీ గారిని మీరు డౌట్స్ క్లారిఫై చేసుకోండి. అంటిల్ అండ్ అన్లెస్ అమౌంట్ కానీ రూల్ కానీ ఏమైనా చేంజ్ అయింది అని ఇన్ఫర్మేషన్ వస్తే తప్పితే it is assumed that ఇంతకు ముందున్న రూలే మనకి కంటిన్యూ అవుతుంది. డిపాజిట్ అమౌంట్ ఫీ అవ్వచ్చు, ఆర్ ఇది ఇందాక 2 children 3 children rule మారలేదు. సో అట్లాంటప్పుడు ఉన్న రూలే కంటిన్యూ అవుతుంది. So whatever is there in the book, previous బుక్లో ఏదైతే ఉందో అదే రూల్స్ మనకి కంటిన్యూ అవుతాయి. అమౌంట్ అవ్వచ్చు, పర్మిషన్ తీసుకునే పద్ధతి అవ్వచ్చు, ఇవన్నీ కూడా సేమ్ ఉంటాయి. జస్ట్ that general ఎలక్షన్లో మనకి కొన్ని ఆన్లైన్ సాఫ్ట్వేర్స్ ఇవన్నీ కూడా ఈసీఐ ఏర్పాటు చేశారు. ఎస్ఈసి ఇంకా కొన్ని సాఫ్ట్వేర్స్ మనం పెట్టుకోలేదు కాబట్టి పర్మిషన్స్ అప్లికేషన్స్ కానీ ఇవన్నీ కూడా మాన్యువల్గానే మీరు చేయాల్సి వస్తుంది. నామినేషన్ ఇవన్నీ కూడా మాన్యువల్గానే ఇవ్వాల్సి వస్తుంది. సో ఏ ఆఫీస్లో నామినేషన్ సమర్పించాలి అనేది మనం రిటర్నింగ్ ఆఫీసర్ అనేది మనము నియమించుకున్న తర్వాత వాళ్ళ ఆఫీస్ నుంచి వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారు. ఈ ఆఫీస్లో ఈ టైం నుంచి ఈ టైం వరకు నామినేషన్ అనేది ఈ పర్టికులర్ అధికారికి ఇవ్వాలి అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అది కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. సో అవన్నీ కూడా మీకు టైం టు టైం మేము పంపిస్తూ ఉంటాము. అండ్ లాస్ట్ టైం మనం అనుకున్నట్టు వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేస్తున్నారు కదా, అందరూ ఉన్నారు దాంట్లో. ఫైనల్ అయిన తర్వాత ఆర్ఓ నేమ్, ఆర్ఓ ఆఫీస్ ఎక్కడ ఉంది, టైమింగ్స్ ఒక టేబుల్ వేసేసి వాళ్ళకి గ్రూప్లో పెట్టేసేయండి, వాళ్ళకు కూడా కన్ఫ్యూజన్ లేకుండా. సి, the thing is, ఇక్కడ ఎలక్షన్లో నంబర్స్ ఎక్కువ ఉన్నాయి. అంటే మనం